గుర్గావ్కు చెందినటువంటి పిహెచ్డి స్కాలర్ హిమాన్షి ఏప్రిల్ పదహారవ తేదీ ఎన్నో ఆశలతో నేవీ అధికారి వినయ్ నర్వాల్ను పెళ్లి చేసుకున్నారు. ఏప్రిల్ పంతొమ్మిది వాళ్ళ రిసెప్షన్ అయిపోయింది. ఏప్రిల్ ఇరవై రెండు నూతన వధూవరులిద్దరూ కూడా కాశ్మీర్ పహల్గాం అక్కడికి వెళ్ళి ప్రశాంత వాతావరణంలో కూర్చొని ఉన్నారు. రాక్షసులు, నీచులు, నికృష్టులు, ఉన్మాదంలో పి అసలు వాళ్ళు వాళ్ళను ప్రస్తావించలేక ఒక ఒక పదం కూడా దొరకట్లేదు. ఉగ్రవాదులు అనే పదం కూడా చిన్నదేమో. పాపం చాలామందిని చంపేశారు. అందులో విజయ్ నర్వాల్ను కూడా చంపేశారు. తన భర్త ఫో పక్కన కూర్చొని రోధిస్తున్నటువంటి హిమాన్షి ఆ పిక్కు చూసి గుండె ఎవరికైనా తడిగలగలేదు అంటే వాళ్ళను కూడా మనం టెర్రరిస్టుల బ్యాచ్లోనే నిస్సందేహంగా వేసేయచ్చు. అయితే అటువంటి హిమాన్షి మీద ఇప్పుడు తాజాగా సోషల్ మీడియాలో దేశం మన దేశంలో ఉన్నటువంటి మన సొంత ఉగ్రవాదుల బ్యాచ్ ఉంటుంది. ఆ ఉగ్రవాది తుపాకీ పట్టుకున్నాడు, ఈ ఉగ్రవాది సోషల్ మీడియాలో ఉంటాడు, మన పక్కన ఉంటాడు, మన వాట్సాప్లో కనిపిస్తుంటాడు, మన ఫేస్బుక్లో కనిపిస్తుంటాడు. ఆ తుపాకీతో కాల్చిన ఆ ఉగ్రవాదికి ఈ ఉగ్రవాదులకు తేడా లేనే లేదు. వాని చేతిలో తుపాకీ ఉంది, వీని చేతిలో తుపాకీ లేదు. మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా, ఇది ముమ్మాటికి నిజం. వీళ్ళు కూడా ఉగ్రవాదులే. వాడు మతం పేరిటే ద్వేషం చిమ్మాడు, ఆ ద్వేషాన్ని బుల్లెట్ రూపంలో తుపాకీ పట్టి కాల్చాడు. వీడు మతం పేరు మీద ద్వేషమే చిమ్ముతాడు, మానసికంగా వీడు చంపేస్తాడు. వీడు హంతకుడే, వాడు హంతకుడే. కులం పేర మతం పేర ఏ మనిషినైనా కానీ ద్వేషించే ప్రతి ఒక్కడు ఉగ్రవాదే. శారీరకంగా చంపడమా, మానసికంగా చంపడమా. ఇప్పుడు అలాంటి ఉగ్రవాదుల చేతిలోనే హిమాన్షి కూడా చిక్కింది. వీళ్ళు మానసిక ఉగ్రవాదులు, సొంత మన దేశ వాళ్ళు, మన సొంత మనుషులు అనుకునే వాళ్ళే ఉగ్రవాదులే, కళ్ళ ముందు కనిపిస్తుంటారు, మానసికంగా చంపేస్తారు వీళ్ళు సోషల్ ఉగ్రవాదులు. సో మొత్తానికి ఆ హిమాన్షి అమ్మాయి చేసిన తప్పేంటో తెలుసా? వినయ్ నర్వాల్ సంతాప సభ జరిగితే అందులో ఆమె మాట్లాడుతూ, నాకు న్యాయం జరగాలి, ఈ దేశంలో శాంతి కలగాలి, ఇలాంటివి మరోసారి జరగకూడదు. ప్రస్తుతం దేశం ప్రజలందరూ కనుక వ్యక్త ఆగ్రహం అంటే ఎంత ఆగ్రహంతో ఉన్నారో వాళ్ళ ఆవేశంలో ఖచ్చితంగా అర్థం ఉంది. కానీ దేశ ప్రజల ఆగ్రహం ఎట్టి పరిస్థితుల్లోనూ కాశ్మీరీల మీద, ముస్లింల మీద ద్వేషంగా మారకూడదు. ఆ ద్వేషమే కదా నా భర్తను పొట్టన పెట్టుకుంది. ముస్లింలు కాశ్మీరీల మీద ద్వేషంతో సాధించేదే ఉండదు. ఆ ఉగ్రవాదులను శిక్షించాలి, ఈ దేశం శాంతిగా ఉండాలి మత విద్వేషాలు, మత ద్వేషాలు లేకుండా ఉండాలి అన్నది ఆ అమ్మాయి ఆకాంక్షించింది. అయిపోయి ఈ ఒక్క పదం ఈ దేశంలో ఉన్న మానసిక, ఈ దేశంలో ఉన్న మత ఉగ్రవాదులకు, ఆ ఉగ్రవాదే మొహమాట పడి కూడా వాళ్ళని ఉగ్రవాదులు అనకూడదంటే మీరు ఉగ్రవాదులకు మద్దతు ఇచ్చినట్లే. మతం పేరిట మనిషిని శారీరకంగా చంపినోడు, మతం పేరిట మనిషిని మానసికంగా చంపినోడు ఇద్దరూ ఉగ్రవాదులే. నేను నా నా వాట్సాప్లో కూడా కొందరి పేర్లు అంటే పూర్తి మళ్ళీ ఎందుకు ఎప్పుడైనా చూస్తే ఫీల్ అవుతారని చెప్పి ఉగ్రవాది అని లేకున్నా ఆ పదాల అక్షరాలు వచ్చేటట్లు పెట్టి ఉంటారు కొందరి పేర్లు, ఇద్దరు ముగ్గురు పేర్లు నిజంగానే అంటే మత విద్వేషాలు రగిల్చే వాళ్ళ పేర్లు. ఇక్కడ మతమే స్పెసిఫిక్గా ఈ మతం ఆ మతం కాదు, ఎవడు వాడు చంపినోడు ఏ మతం కోసమైతే వాడు గన్ ఫైర్ చేసి చంపేశాడో వాడు ఉగ్రవాదే. ఇక్కడ చేతిలో గన్ను లేకుండా ఇక్కడ ఇంకొకరు ఎవడైతే మతాన్ని విద్వేషం చెమ్ముతున్నాడో వాడు ఉగ్రవాది. ఎంత దారుణమైన ట్రోలింగ్ అంటే ఆ హిమాన్షి మీద చివరికి నేషనల్ హ్యూమన్ రై సారీ జాతీయ మహిళా కమిషను, జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ వీళ్ళు చాలా తీవ్రంగా స్పందించారు. వీళ్ళు చాలా చాలా మానసిక హింస పెడుతూ ఉన్నారు. ఈ దేశంలో ప్రతి ఒక్కరి మహిళ యొక్క గౌరవాన్ని అంటే కాపాడే ఆ బాధ్యత మాది, ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించి తీరాల్సిందే. ఈ ఇటువంటి ఇటువంటి ట్రోలింగ్ కనుక ఫుల్ స్టాప్ పెట్టకపోతే చాలా తీవ్ర చర్యలు మేము తీసుకోవాల్సి ఉంటుంది అని చాలా సీరియస్ వార్న్ చేసింది జాతీయ మహిళా కమిషన్తో పాటు మహిళా కమిషన్ చైర్మన్గా సపరేట్ సపరేట్ ట్వీట్లు చేశారు, ప్రకటనలు రిలీజ్ చేశారు. అయితే ఆ హిమాన్షికి మద్దతుగా చాలామంది ఉన్నారు దేశంలో. కానీ ఏంటి కానీ ఏంటి దేశంలో ఆ ఇరవై తొమ్మిది ముప్పై మందిని ఆ ఉగ్రవాదులు కాల్చి చంపేస్తే ఇంటర్నేషనల్ ఇష్యూ అయింది కదా. సేమ్ మొత్తం పెంట చేయడానికి ఈ ఇల్లు ఈ ఈ ఉగ్రవాదులు కానీ చాలు కదా. పోయి ఏమంటారు ఆడ ఈడ అక్కడ పది మంది ఇక్కడ వంద మంది ఈ ఉగ్రవాద మైండ్ సెట్ ఉన్న వాళ్ళని అందరినీ కలుషితం చేస్తారు కదా. ఉగ్రవాదే మీ పక్కన కూడా ఎవడైనా మతం ప్రాతిపదికన మనిషిని కనుక ద్వేషిస్తే వాణ్ణి కూడా మీరు ఉగ్రవాది అనే మనసులో ఫిక్స్ చేసుకోండి, వీడు ఉగ్రవాది, ఈ ఉగ్రవాది ట్రాప్లో మనం పడకూడదు, ఈ ఉగ్రవాదిని మనం దగ్గరకు రానియకూడదు. అంటే దగ్గరకు రానియకూడదు ఇన్ the sense ఆ ఉగ్రవాది ఆలోచనలకు దూరంగా ఉండాలి. ఈ ఉగ్రవాది వల్ల నాకు ప్రమాదం, నా ఇంటికి ప్రమాదం, నా ఊరికి ప్రమాదం, నా నియోజకవర్గానికి, నా మండలానికి, నా రాష్ట్రానికి, నా దేశానికి, ఓవరాల్గా మానవ సమాజానికి ప్రమాదం అని చెప్పి మీరు మనసులో అనుకోవాలి. వీడు ఉగ్రవాది, వీని వల్ల ప్రమాదం అని ఎస్ ముమ్మాటికి అనుకోవాలి. అది అప్పుడు నువ్వు బాధ్యత గల పౌరుడివి. హిమాన్షి అయినా నేనైనా మీరైనా ఎవరైనా దేశాన్ని ప్రేమించి ఎవరైనా శాంతినే కోరుకుంటారు. మతాల పేరిట ద్వేషాన్ని ఎవరైనా వ్యతిరేకిస్తాడు. కానీ ఈ ఉగ్రవాదులు అవన్నీనా? చిచ్చి.